ఏ తెలుసు కదా జనాల గురించి అయితే, మంచిగా బ మంచిగా బ్రతకనియరు, మంచిగా అందంగా ఉన్నా తప్పే, అడుకొని తిన్నా తప్పే, మంచిగా బతికినా తప్పే.
హ్మ్.
ఇక జనాలతోటి ఇక ఏక్కుంటా ఎక్కుంటా ఇంతవరకు వచ్చిన చెల్లె. మరి ఏం చేస్తాం, మస్తు కష్టాలలో మస్తు బాధలు పెట్టారు, కొట్టని దెబ్బలేదు, తిట్టని మాట లేదు. ఇప్పుడు అందరు నాకే ఇట్లా మంచిగా ఉన్నావా మంచిగా ఉన్నావా అంటారు. అన్ని బాధలు భరించిన అమ్మనాయన చచ్చినాక
హ్మ్. నువ్వు ఒక్కదానివే ఉంటావా అక్క?
ఒకదాని ఉంటా.
అంటే చిన్నప్పటి నుంచే పాడుతుంటివా?
చిన్నప్పటి నుండి ఏడు సంవత్సరాల అప్పటి నుండి పాట పాడాలని ఇష్టం.
అమ్మ గిట్లా పాడుతుండేనా ఇంట్లో?
అమ్మ అమ్మమ్మ ఎక్కువ పాడేదంట, ఆమె పోలిక నీకు వచ్చిందంట,
ఆ! హ్మ్. సరే అక్క, నువ్వు చిన్నప్పుడు పాడిన పాట ఏదైనా గుర్తుందా నీకు?
గుర్తుంది.
ఒక పాట పాడక్క.
అరే ఉల్లిగడ్డల జాతరంట ఊరు మంది పోతారంట, ఊరు మంది పోతారంట, తోవెట్లా ఉండదయో నాతోటి జంగమయ, నాతోటి జంగమయ.
నాతోటి జంగమయ్య
అరే ముసి మూసి నగుతావేమిరా ఒరి ముసలి జంగమయ, ఒరి ముసలి జంగమయ.
ఓరి జంగమయ్య.
ఈ పాట
<laughs> మస్తు గమ్మత్తుంటాయి అక్క ఊరి పాటలు.
చిన్నప్పుడు వాడేది. ఒక దోస్తు పాడుతుండే అప్పుడు గుర్తుంది.
హ్మ్.
ఆమె జర పెద్దగా మాకంటే, మేము జర చిన్నగా, ఆమె వెంట వాడేది అట్లా.
హ్మ్. హ్మ్.